ఇది కాకుండా ఇక్కడ నాకు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this.
Chandrababu Naidu గారు, మీకు నమస్కారం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ పని చేయొద్దని మీరు చెప్పటం ఒక వింతగా ఉంది. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని అసలు ఎందుకు పని అడుగుతారు? ఇల్లీగల్ అంటే మీరు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇల్లీగల్ గా పనులు చేస్తున్నారని దాని అర్థం. లీగల్ గా ఎవరికైనా ఒకటే హక్కు ఉంటుంది కదా, పథకాల విషయంలో కానీ పనుల విషయంలో కానీ ఏదైనా లీగల్ గా ఉండే పనులు ఎవరికైనా మామూలుగా జరగాల. ఇల్లీగల్ పనులు అయితేనే కదా మీరు ఇట్లా మాట్లాడటం. అంటే మీ పార్టీ వాళ్ళకి మీరు దోచిపెడుతున్నారా? దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీ ఏం పని జరుగుతుందో, ఎంత ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారో మీ మాటల్లో చెప్పకనే చెప్తున్నారు. లీగల్ గా రావాల్సిన చేసుకోవాల్సిన పనులు ఏదైనా అందరికీ జరుగుతాయి, మీరు అన్లెస్ అడ్డం పెడితే తప్ప. అడ్డం పెట్టడం అంటే అక్రమంగా అడ్డం పెట్టడం, ఇల్లీగల్ గా ప్రవర్తించడం. గుర్తుపెట్టుకోండి చంద్రబాబు గారు.